మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం, నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రి అయిందును. 2 కొరింథీయులు 6 అధ్యాయం 18వ వచనం ఈ మాట ఏమంటున్నాడండి? నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీ తండ్రి ఎందును. ఎలా చేర్చుకుంటాడంటే 16, దేవుని ఆలయం నాకు విగ్రహములతో ఏమి పొందిక, మనము జీవం గల దేవుని ఆలయం ఉన్నాం. అందుకు దేవుడిలా సెలవిచ్చినాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడు ఎందును, వారు నా ప్రజల ఎందురు, అప్పుడు నేను మిమ్మల్ని చేర్చుకుంది మీ తండ్రి ఎందును అంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడండి? మీరు జీవం గల దేవుని ఆలయమే ఉన్నాం. మన అంటే ఆలయము, మన హృదయమే ఒక ఆలయము, మన హృదయమే ఒక ఆలయం. ఈ ఆలయంలో మనం ఏమంటున్నాడండి? ఈ హృదయం ఆలయం పరిశుద్ధం ఉంచమంటున్నాడు దేవుడు. ఇలా సెలవిచ్చినాడు, నేను వారిని నివసించాడు. దేవుడు మన హృదయాల్లో నివసాన్ని కోరుకుంటున్నాడు. నేను వారి దేవుడు ఎందును, వారు నా ప్రజల ఎందురు. మనలో నివసించి మన దేవుడు అంటాడు, మనం ఆయన ప్రజలము. అలా ప్రజలు అంటే నేను మిమ్మల్ని చేర్చుకుని మీ తండ్రి ఎందును అంటే మనకి తండ్రి అయినా తల్లి అయినా సమస్తం ఆయనే కాబట్టి మన హృదయంలో ఉండి ఆయన ఏం చేస్తే మనలో నివసిస్తాడంట. మనం ఆయన ఆత్మ ఉన్నాం కాబట్టి ఆత్మ పరిశుద్ధంగా ఉండాలని మనలో ఉండి మనల్ని ఎప్పుడూ కూడా ఆయన ఘనపరిచే కృప దేవుడు మనకు దయచేస్తాడు. హల్లెలూయా. కాబట్టి వాగ్దానం అంటున్న సహోదరుడా సహోదరి, నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీ తండ్రి మీకు తండ్రి అయిందును. ఎప్పుడు చేర్చుకుంటాడంట? ఎప్పుడైతే ఆయన మనలో సంచరిస్తాడో, మనమే ఆయన హృదయం మనం ఉంటాడో అప్పుడు ఆయన ఆలయం మనం జీవం గల దేవుని ఆలయం ఉన్నాము. అప్పుడు ఎలా సెలవిస్తున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును. మనలో నివసించి సంచరిస్తా అంటున్నాడు ఆయన. కాబట్టి ఆయన మనలో నుండి ఎరిగి మనం ఏం చేయాలి, ఆయన మనం చేర్చుకుంటాడు. కాబట్టి మన తండ్రికి మనం లోకానుసారమైన తండ్రికి మనం భయపడతాం, మన ఆత్మానుసార తండ్రికి ఇంకా భయపడాలి కదా. ఎందుకంటే మరి అదే ఆత్మానుసార తండ్రి మనకి ఏం చేయండి, తన ప్రాణం పెట్టి మన రక్షణ నడిపించాడు. కాబట్టి ఆయన మన హృదయంలో ఉన్నాడు కాబట్టి మన హృదయం మనం పరిశుద్ధంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి ఇది నాన్న ఆయన నేను మిమ్మల్ని చేర్చుకుందును, మన తండ్రి ఉంటాను అంటున్నాడు. కాబట్టి ఆయన మనలో ఉండి ఆయన సంచరిస్తా అంటున్నాడు. కాబట్టి ఆయన జీవం గల దేవుని ఆలయం మనం ఉన్నాం కాబట్టి ఆ ఆలయాన్ని ఎప్పుడు కూడా పరిశుద్ధంగా ఉంచు కృప దేవాదేవుని అందరికీ దయచేయను గాక. ఈ వాగ్దానం ప్రార్థించే దేవుడిని దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్. మీ కొరకు ప్రార్థిస్తున్నా, మీరు కూడా నా గురించి ప్రార్థన. సర్వాధికారి అయిన యేసు ప్రభు పరిశుద్ధ కృపగలవాడ కనికరపుండా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుని నాయన మరొక నూతన దినం దయచేస్తూ ఈ దినమంతా నీ రెక్కల చాటున భద్రపరచండి, కాచి కాపాడండి, దీవించండి, ఆశ్రయించండి. ఏమి చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని దీవించండి. మా యజమానుల ద్వారా, తోటి పనివారి ద్వారా ఏ కీడు జరగక అందరితో సమాధానం శాంతి దయచేయండి. చేస్తున్న పని యజమానులు నెలలా జీతం ఇచ్చే కొరకు ఇచ్చిన జీతం వ్యర్థం కాకపోకుండా మా కష్టార్జితం తినేలాగా మీరు సహాయం చేసి దీవించి ఆశ్రయించి కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. బలహీనంగా ఉన్న వీళ్ళ ముట్టండి, స్వస్థపరచండి. హాస్పిటల్ ఐసీయూలో ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. చేతబడి చెల్లింగి మంత్రశక్తుల బాధ విడుదల దయచండి ప్రభా. కృప చూపించండి దేవి. కుటుంబంలో సమాధానం పరచండి అయ్యా. భార్య సమాధాన పరచండి. గర్భాలు తరండి, గర్భాలు వచ్చి నార్మల్ వచ్చి సహాయం చేయండి ప్రభా. నాయన ఇంకనూ ప్రభా ఎవరైతే షుగరు, బీపీ, గ్యాస్ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, థైరాయిడ్స్తో బాధపడుతుంది విడుదల దాచి ఆరోగ్యము, శక్తి, బలం దింపి ప్రతి కుటుంబంలో సంతోషం, సమాధానం, శాంతి, నెమ్మది దాచే ప్రభా. గాలి పిలిచిన ప్రతి దుష్టక్రియలను దూరం అయిపోవాలి ప్రభా. ఈ దినమంతా నీ బిడ్డని రెక్కల చాటును భద్రపరిచి కాచి కాబట్టి పనులు లేని పనులు దాచే ప్రభా. నాయన మీరు సహాయం చేసి దీవించి కృప చూపించమని మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు, వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. వందనాలు. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.